సంగారెడ్డి జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మూడో విడత ఎన్నికల్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ అసెంబ్లీ సెగ్మెంట్, జహీరాబాద్ పరిధిలోని న్యాల్కల్, మెదక్ జిల్లాలోని నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని గ్రామ పంచాయతీలో పోలింగ్ జరిగింది. సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా చర్యలు కట్టుదిట్టం చేశారు. జిల్లాలో పోలింగ్ సరళిపై మరిన్ని వివరాలు దూరదర్శన్ ప్రతినిధి నాగేష్ గౌడ్ అందిస్తారు.
మూడో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఆయా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు ఓటర్లు. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ సెగ్మెంట్లో, సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ సెగ్మెంట్లో పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగింది. ఈ ఓటింగ్ కోసం ఎన్నికల అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా మనం ఈ విజువల్స్లో చూసుకోవచ్చు, ఎవరైతే ఓటు హక్కు కోసం వస్తున్నారో వారికి సహాయం అందించేందుకు సహాయ కేంద్రాలు కూడా పెట్టారు. ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకునేందుకు వస్తారో వారికి ఏ ఏ బూత్లో తమ ఓటు ఉంది అని తెలియజేసేందుకు సహాయక హెల్ప్ సెంటర్లు కూడా పెట్టారు. అంగన్వాడీ ఆశా వర్కర్లు వారికి హెల్ప్ చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఈ ఎన్నికల్లో 580 గ్రామ పంచాయతీలు ఉండగా ఇప్పటికే 62 సర్పంచ్ స్థానాలు అయితే ఏకగ్రీవమయ్యాయి. వీటిలో సంగారెడ్డి జిల్లాలో చూస్తే 8 మండలాల్లో అయితే ఎన్నిక జరిగింది. మిగతా స్థానాలకు అయితే ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటింగ్ సరళి అయితే ప్రశాంతంగా జరిగింది. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ కొనసాగుతుంది. 1 గంట తర్వాత 2 గంటల నుంచి కౌంటింగ్ అయితే ప్రారంభమవుతుంది. ఎన్నిక ప్రక్రియ పూర్తిగా సజావుగా జరిగే విధంగా 3 జిల్లాల రిటర్నింగ్ అధికారులు, ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులు క్రమంగా పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీకాంత్, నాగేష్ గౌడ్, మెదక్ నుంచి దూరదర్శన్.